మున్సిపల్ భూమి రక్షణకై జేఏసీ ఏర్పాటు చేయాలని BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి అన్నారు. జిల్లా కేంద్రంలోని BJP పార్టీ ఆఫీసులో రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి ప్రెస్ మీట్ నిర్వహించారు. పట్టణంలో సంచలనంగా వంద కోట్ల భూ కబ్జా ఆరోపణపై శ్రావణి స్పందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనున నిజాం పాలన ముగిసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఇండియన్ స్టాంప్ యాక్ట్ అమల్లోకి వస్తే పంతొమ్మిది వందల యాభై రెండులో అసలు అమల్లో లేని కిబాలా ద్వారా స్థలం కొన్నట్టు ఏ విధంగా తెరపైకి వచ్చిందో తనకు అర్థం కావడం లేదని ఆమె ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ విషయంలో ఇప్పటికే అధికారులపై సందేహాత్మకంగా ఉన్న కిబాలా పత్రాన్ని అందరి సమక్షంలో తర్జుమా చేయించే విధంగా చర్య తీసుకోవాలని ఆమె అన్నారు. అవసరమైతే మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక జేఏసీ ఏర్పాటు చేయాల్సిందిగా ఆమె కోరారు. ప్రజల ఆస్తి ప్రజలకు చెందేలా చేయాలని, ఇందుకు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ సహకారం ఉంటుందని ఆమె పేర్కొన్నారు. జగిత్యాలను ఎడ్యుకేషనల్ హబ్ గా మార్చేందుకు ఎంపీ అరవింద్ కృషి చేస్తున్నారని, అందులో భాగంగానే జగిత్యాలకు కేంద్రీయ విద్యాలయాన్ని తీసుకువచ్చినట్లు ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి నల్వాల తిరుపతి, Jagityal పట్టణాధ్యక్షులు కొక్కు గంగాధర్, జిల్లా ఉపాధ్యక్షులు మ్యాధరి అశోక్, బొడ్డు పెద్ద గంగారాం, జిల్లా కార్యాలయ కార్యదర్శి జుంభర్తి దివాకర్, జిల్లా కార్యదర్శులు పాత రమేష్, సాంభారి కళావతి, సిరికొండ రాజన్న, గాదాసు రాజేందర్, మర్రిపల్లి సాగర్, ఇట్యాల రాము, కషిటి తిరుపతి, గడ్డల లక్ష్మి, మామిడాల కవిత, బద్దెల గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాలలో ఏం నడుస్తుంది? కిబాలా నడుస్తున్నట్టుంది. కిబాలానే బాగా హల్చల్ చేస్తున్నట్టుంది. అంటే అన్న, దీనికి సంబంధించి ఈ అంశం తెరపైకి వచ్చింది కాబట్టి దాని గురించి ప్రజలకు మళ్ళీ ఒకసారి ఒక విషయం తెలియజేయదలుచుకున్నాను. ఎందుకంటే గతంలోనే నేను మున్సిపల్ చైర్మన్గా రాజీనామా చేస్తున్న సమయంలో, అదేవిధంగా రాజీనామా చేసిన తర్వాత కూడా రెండుసార్లు ప్రెస్ మీట్ పెట్టి ఇదే విషయం గురించి మాట్లాడడం జరిగింది. మా మీడియా సోదరులందరికీ కూడా ఈ విషయం తెలుసు, Jagityal పట్టణ ప్రజలకు, పుర ప్రముఖులందరికీ కూడా ఈ విషయం తెలుసు. ఎందుకంటే అప్పుడున్నటువంటి కోర్స్ ఇప్పుడు అనుకోండి, నేను రాజీనామా చేయడానికి, నా పైన ఒత్తిడి తేవడానికి ప్రధానమైనటువంటి కారణం ఇప్పుడున్నటువంటి కిబాలా విషయం, ఆ పెట్రోల్ బంక్ విషయం. యావర్ రోడ్ ఎక్స్టెన్షన్ అయితే ఎలా ఉంటుంది, ప్రజలకు ఏ విధంగా పట్టణాభివృద్ధి అనేది ఇతర ప్రజలకైనా మన Jagityal పట్టణానికి వచ్చిన ప్రజలకైనా ఒక శాంపిల్ తెలియడానికని అక్కడ ఒక డివైడర్ని, పాతగా ఉన్న డివైడర్ని పెద్దగా చేసి కడుతున్న సమయంలో అప్పుడే మా మీద ఒత్తిడి మొదలైంది. ఎందుకంటే ఖచ్చితంగా as per rule master plan ప్రకారం జరగాలి అని అనుకుంటే అదే ప్లేస్లో అక్కడే మేము నిలుచొని మరీ విస్తరణ చేస్తున్న సమయంలో, డివైడర్ కడుతున్న సమయంలో అప్పుడున్నటువంటి పెద్ద మనిషి, లేదు మీరు ఐదు ఫీట్లు ఆర్అండ్బి ఆఫీస్ సైడ్ జరపాల్సిందే, ఎందుకంటే అది కరెక్ట్గా మీరు రూల్ ప్రకారం కడితే పెట్రోల్ బంక్ ఇటు డీవియేట్ అయిందని, ఇటు ముందుకొచ్చిందని, ఆ పెట్రోల్ బంక్ విషయం అంతా కూడా మళ్ళీ బయటకు వస్తుందని, కట్టిన డివైడర్ని, డివైడర్ ఏదైతే అక్కడికి ముగించామో దాన్ని కట్ చేసి మరీ ముందుకు ఎక్స్టెండ్ చేశారు. అది కూడా ప్రజలందరూ చూశారు, మీడియా మిత్రులు కూడా చూశారు. దాని గురించి నేను రెండుసార్లు ప్రెస్ మీట్ పెట్టి పెట్టి మరీ మాట్లాడడం కూడా జరిగింది. ఎందుకంటే అక్కడ ఒక బ్యూటిఫికేషన్ చేద్దామని అక్కడి వరకే డివైడర్ కట్టి యాజ్ పర్ రూల్స్ ప్రకారము ఏది డివియేట్ చేయకుండా నేను నిలబడి మరీ చూసుకున్నాను. మేము లేని సమయంలో దాన్ని కట్ చేసి ముందుకు జరపడం జరిగింది. ఇది గతంలో కూడా నేను చాలాసార్లు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. దయచేసి గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారు, మీరు జిల్లా మెజిస్ట్రేట్ గారు, మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాను. పెట్రోల్ బంక్కి సంబంధించినటువంటి ఓనర్లమని చెప్పుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారు కిబాలా పత్రాన్ని కోర్టుకు సమర్పించానని చెప్పారు. దయచేసి ఆ కిబాలా పత్రాన్ని జిల్లా కలెక్టర్ గారు తీసుకొని దాన్ని తర్జుమా చేయిస్తే, ఆ కిబాలా పత్రం ఏదైతే ఉందో దాన్ని తర్జుమా చేయిస్తే ఖచ్చితంగా నిజమేంటో ఆధారాలతో బయట బయటపడుతుంది. ఖచ్చితంగా జెన్యున్గా కిబాలా పత్రం ఏదైతే ఉందో దాన్ని అందరి సమక్షంలో ట్రాన్స్లేట్ చేయించగలిగితే తప్పకుండా నిజాలు బయటపడతాయి. నేను దయచేసి జిల్లా కలెక్టర్ గారిని ఇందుకోసం కోరుతా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ నుంచి నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను. అప్పుడు నా అప్పుడు ఉన్నటువంటి ఇద్దరు కమిషనర్లు కూడా ప్రయత్నించడం జరిగింది గట్టిగా దాని గురించి. కానీ చెప్పాను కదా, అప్పుడు ఆ ప్రెషర్ వల్లే వాళ్ళు తలొగ్గి ట్రాన్స్ఫర్ అయ్యి కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఏడు సంవత్సరాల కాల వ్యవధిలో ఎంతమంది కమిషనర్లు మారారు, ఎందుకోసం మారారు, దయచేసి ఆలోచించాలి. అందుకే మేము భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రజలకు చెందాల్సింది ప్రజలకు ఖచ్చితంగా చెంది తీరాలి. గౌరవనీయులు కలెక్టర్ గారి చొరవతో ఆ పత్రం, కిబాలా పత్రం ఏదైతే మాట్లాడుతున్నారో ఆ తర్జుమా ట్రాన్స్లేట్ చేయించగలిగితే నిజానిజాలన్నీ బయటపడతాయి. తద్వారా ప్రజలకు చెందాల్సిన ఆస్తి ప్రజలకు చెందుతుంది. అది మాత్రమే కాకుండా అసలైన పట్టణ అభివృద్ధి అనేది మొదలవుతుంది అక్కడే. ఇది మేము భారతీయ జనతా పార్టీ నుండి గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎంపీ గారు అరవింద్ అన్న గారి పూర్తి సహకారం కూడా దీనికి ఉంటుంది అని మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా రాజకీయ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పట్టణ ప్రజల గురించి, పట్టణ అభివృద్ధి గురించి అందరం కదులుదాం. ఖచ్చితంగా మేము కూడా రెడీ ఉంటాం. జేఏసీ ఫామ్ చేయండి, దీని గురించి మీరు ఒక జేఏసీ ఫామ్ చేయండి. గౌరవనీయులైనటువంటి మాజీ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు, ఈ ఒక్క విషయంలో రాజకీయాలకు అతీతంగా మేము కూడా మీతో పాటు ఉంటాము, సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే ప్రజల సంక్షేమం ముఖ్యమని మేము అనుకుంటున్నాం కాబట్టి ఒక జేఏసీ ఫామ్ చేసి ఖచ్చితంగా అది స్వాధీనం అయ్యే వరకు కూడా పోరాటం చేద్దామని నేను మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ మరింత చేరువ చేయాలన్నటువంటి ఉద్దేశంతో కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని మన చెలిగల్కి తీసుకొని రావడం జరిగింది మన Jagityal నియోజకవర్గం. అందున Jagityal పట్టణానికి దగ్గరగా ఉంది. మరి అప్పుడు కూడా ఎంపీ గారు ప్రత్యేక చొరవ చేసి నేను గతంలో కూడా మాట్లాడడం జరిగింది. ఎంపీ ఎలక్షన్స్ టైంలో కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది, అప్పుడే మాట్లాడడం జరిగింది. అన్న నేను ఈ సందర్భంగా గౌరవనీయుల ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జగిత్యాలని ఎడ్యుకేషన్ హబ్గా మార్చడానికి వారి కృషి నిజంగా చాలా అద్భుతం. తొందరలోనే అక్కడ భూమి పూజ కూడా జరుగుతుంది, అప్పుడు కూడా మీ అందరికీ మరొకసారి కూడా తెలియజేసుకుంటాను. ఎంపీ గారు మరీ మరీ కూడా చెప్పడం జరిగింది. ఎప్పుడు భారతీయ జనతా పార్టీ అయినా మేమైనా మా కుటుంబ సభ్యులు, మా నాయకులు, మా కార్యకర్తలైనా కూడా ప్రజల పక్షాన పోరాడతారని మరొక్కసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.